దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఉపవాస ప్రార్థన ప్రతి సంఘంలో శుక్రవారం అనేది ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంటుంది. అదే ప్రకారంగా ఈ దినాన్ని ఈ ఉపవాస ప్రార్థనలో మనం కూడా చేరి ఉండడానికి దేవుడు మనకిచ్చిన ఈ ధన్యత కొరకు దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాము. కనుక బైబిల్లో నుంచి మాట జ్ఞాపకం చేసుకుంటే ప్రార్థన అంటే ఏంటి, ప్రార్థన ఎవరు చేయాలి, ఎవరి కొరకు చేయాలి, ఎలా చేయాలో కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో ప్రార్థన ప్రార్థనే శ్వాసగా, ప్రార్థనే జీవితంగా మలుచుకొని తన జీవితాన్ని చనిపోయే వరకు కూడా ఆ రీతిగా జీవించిన దైవజనుడైన గొప్ప ప్రవర్త సమూయేలు భక్తుడు. ఆయన మనం కొన్ని కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఎంత ప్రార్థనాపరుడంటే ఆయన ఈ భూమి మీద బ్రతికిన కాలంలో ఆయన బాల్యం నుంచి వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ప్రార్థనా జీవితంతోనే అతను బ్రతికాడు. కనుక ఎలా ప్రార్థన చేశాడు అని అంటే అతడు ఎంతో యథార్థంగా ప్రార్థన చేశాడు. అతని ప్రార్థనతో అతనితో సమ జోడి అంటూ ఎవరు లేరు. చాలామంది బైబిల్లో ప్రార్థనా పరులు ఉన్నారు, కానీ చాలామంది ప్రార్థన చేశారు. కానీ కనుక ప్రవర్తనలందరినీ కూడా ఇదిగో పలానాయన పలానాయన ప్రవర్తలు, వీళ్ళందరూ ప్రవర్తలుగా ఉన్నారు కనుక కొన్నిసార్లు ప్రార్థన చేసినప్పుడు ఈయన ప్రార్థన చేశాడు, ఆయన ప్రార్థన చేశాడని దేవుడు చెప్పాడు. కానీ ప్రార్థించే వారిలో ఈయనతో పాటు మరొక వ్యక్తిని చేర్చడానికి దేవుడు ఇష్టపడలేదు. అతను ఒక్కడి పేరు మాత్రమే రాశాడు. అంతటి గొప్ప ప్రార్థనాపరుడు సమూయేలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనం చూద్దాం ఒకటో సమూయేలు గ్రంథం ఒకటో సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో సమూయేలు ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు చదువుతాను చూడండి. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగునుగాక అని గాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సమూయేలు అంటున్నాడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇదిగో ఏమని చెప్తున్నాడంటే, నా మట్టుకు నేను ప్రార్థన చేసి చేసుకున్న ఎడల, ఒకవేళ నా మట్టుకు నేను మీ ప్రార్థన మీ కొరకు ప్రార్థన చేసి చేయడం మానేసిన ఎడల, మీ కొరకు ప్రార్థించకపోతే, మీ కొరకు మొర్ర పెట్టకపోతే నేను యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడిని.
దేవునికి విరోధంగా పాపం చేసిన వాడిని. కనుక నేను మీ కొరకు ప్రార్థన చేయకుండా నా కొరకు నేనే ప్రార్థన చేసుకుంటే, నా బిడ్డల కొరకు నా కొరకు నేను మాత్రమే ప్రార్థన చేసుకుంటే నేను దేవుని దృష్టికి శాపగ్రస్తుడిగా ఉంటాను, విరోధిగా అవుతాను నేను దేవుని దృష్టికి. గనక నేను మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అంతేకాదు, మీకు ప్రార్థన చేయడమే కాదు, మీ కొరకు ప్రార్థన చేయడమే కాదు, చక్కని మార్గంలో నేను మార్గాన్ని మీ కొరకు నేను బోధిస్తాను అని చెప్పి సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన ప్రార్థన అంటే ఇదిగో ఉదయాన్నే లేచి, లేకపోతే ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకుంటాం, ప్రభువా నేను బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలని మనం ప్రార్థన చేస్తాం. లేకపోతే మన సంఘం కొరకు మాత్రమే మనం ప్రార్థన చేసుకుంటామేమో, మళ్ళా సాయంకాలం మన కొరకే మనం ప్రార్థన చేసుకుంటామేమో. ఒకవేళ అలా మన కొరకు మనం ప్రార్థన చేసుకున్నట్లయితే మన యెహోవా దృష్టికి విరోధులుగా తీర్చబడతాము. అంతేకాదు, మన కొరకే మనం ప్రార్థన చేసుకుంటే ఒక క్రైస్తవుడిగా ఉండి వాడు ఇన్ని సంవత్సరాలు క్రైస్తవ జీవితాన్ని జీవించిన తర్వాత కూడా ఇంకా వాని కొరకే వాడు ప్రార్థన చేసుకుంటున్నాడా? ఆయన బిడ్డల కొరకు ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడా? చూడండి, వారి కుటుంబం కొరకే వాడు ప్రార్థన చేసుకుంటున్నాడంటే వాడు ఇంకను క్రైస్తవ జీవితంలో జీరో పర్సెంట్లో ఉన్నట్లే, ఇంకా ఎదగలేని వాడిగా ఉన్నాడు. ఇంకా ఇంకా చిన్న చిన్న వయసులోనే ఉన్నాడు క్రైస్తవ జీవితంలో. వాడు ఎన్ని సంవత్సరాలు బాప్తిసం పొంది ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా క్రైస్తవ జీవితంలో వాడు ఇంకా చిన్న పిల్లవాడిగా ఉన్నాడు. ఎదుగు బొదుగు లేని వారిగా ఉన్నవారితో సమాధానం సమానం. అందుకని క్రైస్తవుడు ఎప్పుడు కూడా గనక ముందు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, గనక నీ పొరుగు వారి కొరకు ప్రార్థన చేయాలి, నీ పొరుగు నీ వీధిలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలి. నీ అంతేకాదు, నీకు చూడండి ఎవరైతే ప్రార్థన చేయమని అడుగుతారో వారి కొరకు ప్రార్థన చేయాలట. ఇప్పుడు ఫోన్లు గంటలు గంటలు మనం మాట్లాడుకుంటుంటాం కొన్నిసార్లు. మాట్లాడిన తర్వాత చివరిలో ఒక్క మాట మనం మాట్లాడగలిగితే మనకి గౌరవాన్ని ఎంతో తీసుకొని వస్తుందట. నువ్వు ఎవరితో, మీ అక్కతోనో చెల్లితోనో లేకపోతే మీ బంధువులతోనో స్నేహితులతోనో ఎవరితోనో మాట్లాడామనుకోండి, మాట్లాడి చివరిలో సరే ఎంతవరకు మాట్లాడాం, మరి నేను ప్రార్థన చేసే నేను మందిరానికి వెళ్తాను కాబట్టి మరి నీ కొరకు ఏమైనా ప్రార్థన చేసే ప్రార్థన అవస్థలు ఏమైనా ఉన్నాయా, ఉంటే చెప్పు, నేను ప్రార్థన చేస్తాను, మందిరంలో మేము ప్రార్థన చేస్తాను, లేదా మా అయ్యగారు ప్రార్థన చేస్తాను. ఒక్క మాట నువ్వు గంట సేపు ఫోన్ మాట్లాడిన తర్వాత నీ కొరకు నేను ఏదైనా ప్రార్థన చేసే అవస్థ ఏమైనా ఉందా అని ఒక్క మాట అడిగితే వాడు ఇంతవరకు మాట్లాడిన మాటలన్నీ పక్కన పెట్టి ఆ మాట ఒక్క మాట విషయంలో నీ మీద గొప్ప గౌరవం తమ్ము నా కొరకు ప్రార్థన చేస్తానన్నాడు తమ్ముడు, చెల్లి నా కొరకు ప్రార్థన చేస్తానంది, లేకపోతే పిన్ని నా కొరకు ప్రార్థన చేస్తానన్నది అని వాళ్ళ దృష్టిలో నువ్వు ఎలాగైపోతావు, హీరో అయిపోతావు, వారి దృష్టిలో నువ్వు హీరోయిన్ అయిపోతావు. అంత గొప్ప గౌరవం వచ్చేస్తుంది. కనుక ప్రార్థన మన కొరకు మన ప్రార్థన, అసలు ముందు మన కొరకు మనం ఎప్పుడు ప్రార్థన చేసుకోక్కర్లేదు, నీకేం కావాలో నీ పరలోకపు తండ్రికి తెలుసు.
నీకు అక్కరగా ఉన్న ఏవో నువ్వు అడగ ముందే ఆయన తెలుసు. కానీ నువ్వేం చేయాలంటే తన పేరట నీ కొరకు, నీ పొరుగు వారి కొరకు, ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. అంతేకాదు నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి. శత్రువులు అంటే ఎవరు నీకు బాధ పెడుతున్నారు, తెల్లారు లేచి నేను తిడుతున్నారు, కోడి మీద వంకెట్టి, దాని మీద వంకెట్టి, దీని మీద వంకెట్టి ఎవరైతే తిడుతున్నారో వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. కనుక మనం ప్రార్థన కనుక వాళ్ళ కొరకు అవసరమైతే నిన్ను అలాగైపోవాలి, ఆడు ఎలాగైపోవాలి, ఆడు వెళ్ళి తోవాలి, మలగంట పోవాలి, లేకపోతే ఆడు పాము పాము పొడిచేయాలి, లేకపోతే ఆడు నీళ్ళు నాలియో గుద్దేయాలి, ఆడు నాశనం అయిపోతాడు, ఇలాంటి ప్రార్థనలు చేస్తారు చాలామంది. కానీ శత్రువుల కొరకు ఇలాంటి ప్రార్థనలు చేస్తారు చాలామంది. కానీ యేసుక్రీస్తు వారు సమూయేలు చెప్పినట్లుగా ఒకవేళ నేను మీ కొరకు ప్రార్థన చేయవాడినైతే నేను యెహోవా దృష్టికి నేనేమవుతానంటే దోషిగా తీర్చబడతాను. అతడు ఇశ్రాయేలు ప్రజలందరి కొరకు ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు, దీర్ఘదర్శిగా ఉన్నాడు. కనుక అతడు బాల్యం నుంచి కూడా దేవుని సన్నిధిలో ఎదుగుతూ చిన్ననాటి నుంచి కూడా దేవుని సన్నిధిలో దేవుని ఎదుట చూడండి, ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. చిన్ననాటి నుంచి కూడా, బాల్య దినాల నుంచి కూడా తల్లి దేవాలయం బలిపీఠం మీద వదిలేసింది కొడుకుని, బలిపీఠం మీద వదిలేసి వెళ్ళిపోయింది. మనమైతే ఏదైనా కొడుకుని ఇస్తే ఏం చేస్తానంటే, ఆహా మొక్కుకుంటారు ముందు, ప్రభువా నా కొడుకుని ఇస్తే నేను నీకు నీకు ఇచ్చేస్తానంటారు. ఏం చేస్తారు తెలుసా? ఆ పుట్టగానే ఆ తర్వాత ఆడు కొంత పుట్టిన తర్వాత నెలకో రెండు నెలకో మందిరాన్ని తీసుకొని వచ్చి అయ్యగారి చేతిలో పెట్టేసి, అయ్యగారండి ఇదిగోనండి మాకు దేవుడు మాకు బిడ్డనిచ్చాడు, ఆ బిడ్డ నీకు ఇచ్చేసామండి అని చెప్పి అయ్యగారి చేతిలో పెట్టేసి అరగంట కాకుండానే అయ్యగారండి ఇదిగోండి ఈ వెయ్యి రూపాయలు పెట్టి మాకు కొనేసుకుంటున్నాం, మా కరోనాని మళ్ళీ తీసేసుకుంటారు. వెయ్యి రూపాయలు ఇచ్చేసి అయ్యగారి చేతిలో పెట్టేసి మళ్ళీ ఆయన ఎత్తుకెళ్ళిపోతారు. అన్న అలాంటిది గట్రా కాదు. ప్రభా నువ్వు నా కుమారుడిని ఇస్తే నా కుమారుడు నీకు ఇచ్చేస్తానంతే. వాడు అంటే వదిలేసి వెళ్ళిపోయింది అంతే. మన సమర్పణ ఎలా ఉంటాయంటే అంటాం కానీ మళ్ళీ తీసుకుని మనమే పెట్టుకుని వెళ్ళిపోతాం. కనుక సమూయేలు ఎట్లా ఉన్నాడు అన్న సమర్పణ కనుక అలాగే దేవుని సన్నిధిలో బలిపీఠం మీద వదిలేసి వెళ్ళిపోవడాన్ని బట్టి సమూయేలు ఎట్లా ఉన్నాడంటే ఏలీకి యెహో ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు, దేవునికి పరిచర్య చేస్తున్నాడు. ఏలీ దగ్గర బతుకుతున్నాడు, ఏలీ దైవజనుడి దగ్గర బతుకుతున్నాడు, దేవునికి పరిచర్య చేస్తున్నాడు. దైవజనుడు ఏం చెప్తే అది చేస్తున్నాడు అంతే. దాన్ని చెప్పడాన్ని బట్టి, అలా ప్రార్థన చేయడాన్ని బట్టి, చిన్నటి నాటి నుంచి కూడా దేవుని సన్నిధిలో ఎదగడాన్ని బట్టి అతడు ఎట్లా అయిపోయాడనంటే దాను మొదలుకొని బెయేర్షెబా వరకు కూడా దీర్ఘదర్శిగా గొప్ప దైవజనుడిగా అయిపోయాడంతే.
అతను మాట్లాడిన మాటలు ఎవరు కూడా అట్లా మాట్లాడలేకపోయారు అతనిలాగా. ఆ పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో లేదా మూడో వచనంలో అంటున్నాడు కదా, మూడో వచనం చేస్తే, ఇదిగో నేనున్నాను, నేను ఎవరి ఎద్దనైనను తీసుకుంటున్నా, ఎవరి గార్ధమునైనను పట్టుకుంటున్నా, ఎవరికైనా అన్యాయము చేసినా, ఎవరినైనాను బాధ పెట్టినా, న్యాయము నాకు కనబడకుండా ఎవరినై ఎవరి యొద్దైనా లంచము పుచ్చుకుంటున్నా, అలాగ చేసిన యెడల యెహోవా సన్నిధిని ఆయన నన్ను అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యం పలకవలెను. ఎంతటి ఆ మాట చెప్పడానికి ఎంత గట్స్ ఉండాలి ఎవరికైనా. నేను ఇగో నాలుగు బట్టి ఎక్కడ ఉన్నట, ఇదిగో నేనున్నాను, బాల్యం నుండి నేనున్నాను. ఎప్పుడు చెప్తున్నాడు ఈ మాట అంటే బాల్యం నుండి ఎక్కడ పెరుగుతున్నాడు? దైవజనం దగ్గర పెరుగుతున్నాడు, ఏలు ఎదుగు పెరిగాడు. ఇప్పుడు ఏమైపోయాడంటే పండు ముసలోడు అయిపోయాడు. ముసలోడు అయిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాడు, వారికి చక్కని మార్గాన్ని నడిపిస్తున్నాడు, అన్నీ బాగా చేస్తున్నాడు. వాళ్ళ దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఇదిగో నేనున్నాను, నా బిడ్డలు ఇక్కడ ఉన్నారు, నేనున్నాను, మీలో ఎవరి దగ్గర ఇన్ని సంవత్సరాల్లో గనక నాకు అధికారం ఉంది ఒక దైవజనుడిగా, ఇదిగో నీకు ఒక తోట ఉందంటే ఆ దైవజనుడు ఆ తోటలోకి వచ్చి ఇదిగో కొన్ని కాయలు కోసి ఇంటికి మాకు ఇంటికి ఇవ్వండి, మందిరానికి పంపించండి అని చెప్పచ్చు. ఆయన అధికారం అది ఉంది. నీకు విస్తారమైన పంట పండితే కొంత పంట ఇదిగో రెండు బస్తాలు ఇంటికి పంపించని చెప్పొచ్చు, ఆ అధికారం ఉంది. నీకు వెయ్యి గొర్రెలుంటే ఇదిగో గొర్రె మంచి గొర్రె పొట్టేలను దేవుని మందిరానికి పంపించు దైవజనుడు అని చెప్పొచ్చు. అంతటి అధికారం కలిగిన వాడు. కానీ వాళ్ళు ఇస్తే తీసుకున్నాడు అంతే, వాళ్ళు ఇస్తే తీసుకున్నాడు తప్ప వాళ్ళ దగ్గర బలవంతాన్న ఎవరి దగ్గర లాక్కోలేదు. ఎవరన్నా మీరు సాక్ష్యం చెప్తారా బలవంతంగా మా దగ్గర లాక్కున్నాడండి అని? ఆయన చెప్తున్నాడు, ఇదిగో నేనున్నాను, ఎన్నాళ్ళు బట్టి ఉంది. ఎవరన్నా సాక్ష్యం చెప్తారా? ఒకవేళ మీ మందలోంచి పొట్టేలు తీసుకున్నానా, మీ ఎద్దులనైనా తీసుకున్నానా, గార్ధం తీసుకున్నానా, లేకపోతే ఎవరన్నా అన్యాయంగా ఎవరి మీదన్నా నేను మాట్లాడేనా, నా మీద సాక్ష్యం పలకండి ఎవరన్నా ఉంటే యెహోవా ఎదుట. అంతటి గొప్ప ప్రార్థనాపరుడైన దైవజనుడు ఆయన. కనుక మన ప్రార్థన చూడండి, అతడు ఏం చేస్తున్నాడు అసలు, అతను ఎంత ప్రార్థనాపరుడుగా ఉన్నాడో. అతను ప్రార్థన చేస్తే గొప్ప కార్యాలు, దేవుడు ఇలా ప్రార్థన చేస్తే అలా విన్నాడంతే. మనం వినుంటాం, ఏమని వింటాం? యెహోషువ ప్రార్థన చేస్తే ఏమైంది? యెహోషువ ప్రార్థన చేస్తే ఏమైంది? సూర్యచంద్ర నక్షత్రాలు ఆగిపోయాయి, సూర్యుడు అలాగే ఆగిపోయాడు అంతే. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగిపోయాడు అలాగే ఒక రోజంతా కూడా. అది మాత్రమే మనకు తెలుసు. కానీ సమూయేలు ప్రార్థన చేస్తే ఏం జరిగిందో అక్కడ చూద్దాం ఒకసారి. పదిహేడు వచనం.
అదే అధ్యాయం పదిహేడో వచనం చూద్దాం. గోధుమ కోతకాలము ఇదే కదా, మీరు రాజును నిర్ణయింపమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను.
మీరు రాజును నిర్ణయింపుమని అడిగినందును చేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను.
సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు ఆ యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకు సమూయేలుకును బహుగా భయపడి.
యెహోవా ఆ దినమున ఉరుమును వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడి
దేవునికి స్తోత్రం. సమూయేలు వారి దగ్గర ఎట్లా ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలు అంటే వారికి చక్కని మార్గాన్ని బోధిస్తున్నాడు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేసే దైవజనుని వదిలేసి, మార్గం చెప్పే దైవజనుని వదిలేసి వీళ్ళు ఏమంటున్నారంటే మాకు రాజు కావాలని రాజుని కోరుకుంటున్నారు. మా మా మీద అధికారం ఉంటే బాగున్ను. ప్రార్థన చేసేవాడు ఉన్నాడు, చక్కని మాటలు చెప్పేవాడు ఉన్నాడు. ఈయన అక్కర్లేదట, వీళ్ళకి ఎవరు కావాలంటే రాజు కావాలి, మాకు సింహాసనం ఎక్కి మమ్మల్ని బాగా తొక్కేవాడు కావాలన్నట్లుగా రాజు కావాలి, రాజు కావాలన్నారు. దానికి సమూయేలు చెప్తున్నాడు, ఇదిగో మీరు రాజు కావాలని మీరు కోరుకుంటున్నారు, అది దేవుని దృష్టికి అది నచ్చలేదు. దేవుడే నడిపిస్తున్నప్పుడు, దైవజనుడు ప్రార్థన చేసే దైవజనుడు మీకున్నప్పుడు మరలా మీకు రాజు ఎందుకు? కనుక మీరు కోరింది అది తప్పు విషయం అని చెప్పి ఇదిగో నేను ప్రార్థన చేస్తాను, ఆకాశం నుంచి ఏమొస్తాయట, ఉరుములు వర్షము వస్తుందని చెప్పాడు. ఆయన ప్రార్థన చేసిన వెంటనే ఏం జరిగిందని అంటే ఉరుములు వర్షము కురిసింది. అది చూసినప్పుడు ప్రజలందరికీ కూడా సమూయేలును బట్టి యెహోవాను బట్టి అందరికీ భయం కలిగింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంతటి ప్రార్థన అతను ప్రార్థన చేస్తే వెంటనే ఏం జరిగిందట, ఆకాశం నుంచి ఉరుములు వర్షము కురిసింది. అది చూడగానే ప్రజలందరూ భయపడిపోయారు, భయపడిపోయారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక దేవుని పిల్లారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రార్థన కనుక మనం ప్రార్థన చేసేటప్పుడు ఎవరి కొరకు మనం ప్రార్థన చేయాలనంటే ఇతరుల కొరకు. అందుకని అతను అన్నాడు ఇరవై మూడో వచనంలో మనం చదివాం కదా, నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడిని అగుదును.
నిమిత్తం
నేను మీ కొరకు ప్రార్థన చేయడం మానను. మీరు మాట విన్నా వినకపోయినా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఒకవేళ ప్రార్థన చేయకపోతే నేను దేవుని దృష్టికి నేను దోషం చేసిన వాడిని అవుతాను, పాపం చేసిన వాడిని అవుతాను, విరోధిని అవుతాను. తన కొరకు తను ప్రార్థన చేసుకోలేదు, తన పిల్లల కొరకు ప్రార్థన చేసుకోలే, తన తన తర్వాత తన పిల్లలు గొప్పవారుగా ఉండాలని అతను ఏం ప్రార్థన చేయలేదు. సమాజంలో ఉన్న పిల్లలు బాగుండాలి, వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలని, సమాజం అంతా బాగుండాలని, ఇశ్రాయేలు ప్రజలందరూ బాగుండాలని వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు సమూయేలు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అవును, అందరి కొరకు ప్రార్థన చేసేవాడు కాదు. కనుక ఈ ఈ ఈ ఏంటి ఈ చిట్కా అందరూ గమనించండి. ఇంతవరకు నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకున్నావేమో, తెల్లారు లేచి మోకాళ్ళు వేసినప్పుడు కానీ సాయంకాలం కానీ లేకపోతే నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు నీ కొరకే నువ్వు ప్రార్థన చేసుకున్నావేమో. ఆ ప్రార్థన దేవుడు ఎప్పుడు కూడా తెల్లారు లేచి ఇదే గొడవ బాబు వీడి కోసం, వీడి కోసమే స్వార్థపూరితమైన ప్రార్థన చేసుకుంటాడు. అరే దేశం కొరకు ఇంతమంది నశించిపోతున్నారు, ఇంతమంది ఎంతమంది ఉన్నారు, వారు ఎవరి కొరకు ప్రార్థన చేయట్లే. నీ వీధిలో కొంతమంది ఉంటారు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. నీకు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, బంధువులు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు, వారి కొరకు ప్రార్థన చేయి. దేశం కొరకు ప్రార్థన చేయి, రాష్ట్రం కొరకు, మండలం కొరకు ప్రార్థన చేయి, జిల్లా కొరకు ప్రార్థన చేయి, మంచి నాయకుడు కావాలని ప్రార్థన చేయి. ప్రభు మాకు మంచి నాయకత్వం చేసే నాయకులు కావాలని ప్రార్థన చేయాలి. గ్రామ నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. బాగా పరిపాలన చేయాలి ప్రభువా, వాళ్ళని క్షేమంగా ఉంచండి అని వారి కొరకు ప్రార్థన చేయాలి. మన కొరకు లాస్ట్లో ప్రార్థన చేసుకో, కానీ మన కొరకే ప్రార్థన చేసుకోవాలి. మన కొరకే ఎలా ముగించేసుకోవడం వల్ల దేవుడు ఆ ప్రార్థన వినడన్నాడు. ఎలా ఉంటామంటే దేవుని దృష్టికి పాపం చేసిన వారు అవుతారు. పాపం అంటే చాలామంది కత్తిచ్చి పొడిచేయాలి, ఎవరినో చంపేయాలా, ఎవరిదో అన్యాయంగా దోషేసుకోవాలి, ఇది మాత్రమే పాపం అనుకుంటున్నారు. నువ్వు ఇతరుల కొరకు ప్రార్థన చేయకపోయినా నువ్వు పాపం చేసినట్లే. సమూయేలు అంటున్నాడు, నా మట్టుకు నేను ప్రార్థన చేసుకుంటే నేను పాపం చేసిన వాడిని అవుతాను, మీ కొరకు ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడిని అవుతాను అంటున్నాడు. విన్నారు ఎప్పుడైనా ఈ మాట? అండర్లైన్ చేసుకోండి. అమ్మో నేను ఇంతవరకు ఈ మాట వినలే కనుక నేను ఆ మటుకు నేనే ప్రార్థన చేసుకుంటున్నాను, ఇక మీదట ఇతరుల కొరకు ప్రార్థన చేస్తాను, నేను నా శత్రువుల కొరకు ప్రార్థన చేస్తాను, నన్ను తిట్టేవాళ్ళ కొరకు నేను ప్రార్థన చేస్తాను, నేను చనిపోవాలని కోరుకునే వాళ్ళ కొరకు నేను ప్రార్థన చేస్తాను, వాళ్ళ మారు మనసు కొరకు, వాళ్ళ రక్షణ కొరకు ప్రార్థన చేస్తానని అనుకోవాలి. సమూయేలు ఎంతటి ప్రార్థనాపరుడు. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను నేను, ప్రార్థన చే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనలో తొంభై తొమ్మిదో కీర్తనలో ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ మాట చదివి నేను ముగింపులోకి వెళ్తాను.
ఆయన యాజకుల్లో మోషే అహరోనులుండిరి.
ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను.
ఆయన నామము బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలుండెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి అక్కడ ఏమని మాట్లాడుతున్నారంటే చూడండి, ఆయన యాజకుల్లో మోషే అహరోనులుండిరి, ఆయన నామం బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. యాజకత్వం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, పరిపాలన మాటలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాక్యం చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు, బోధ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్కడ మోషే కొరకు అహరోను కొరకు రాశాడు, యాజకత్వం చేసేవాళ్ళు వాళ్ళందరూ. ఇంకా బోల్డ్ మంది ఉన్నారు.
ఆయన చూడండి, ఇద్దరుగా పెట్టాడు అక్కడ, యాజకులుగా ఉన్నారని చెప్పాడు. కానీ దేవుని నామాన్ని బట్టి, ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేసేవారిలో సమూయేలు తప్ప అతని పేరు పక్కన ఇంకొక పేరు పెట్టడానికి దేవుడు ఇష్టపడలేదు. ఎందుకు లేరండి? బోల్డు మంది ఉన్నారు. ఏ మోషే ప్రార్థన చేయలేదా? నలభై రాత్రులు నలభై పగలు ప్రార్థన చేశాడే, కానీ ఆయన కూడా ఆ లిస్టులో చేర్చలేదు. సమూయేలు పక్కన ఉంచలే. ఏలియా ప్రార్థన చేసేవాడు, చూడండి, ఎలీసా ప్రార్థన చేసేవాడు, చూడండి, యాకోబు ప్రార్థన చేశాడు, వీళ్ళందరూ అబ్రహాం ప్రార్థన చేశాడు. వీళ్ళందరిని ఎవరిని కూడా సమూయేలు పక్కన ఉంచడానికి ఇష్టపడలే. దావీదు ప్రార్థన చేశాడు, దానియేలు ప్రార్థన చేశాడు, ముమ్మారు ప్రార్థన చేసేవాడు దానియేలు అయితే. వీళ్ళెవరిని కూడా గొప్ప గొప్ప వాళ్ళందరినీ కూడా సమూయేలు పక్కన ఉంచడానికి ఇష్టపడలేదు. ఆయన యాజకత్వం చేసేవాళ్ళు మోసే అహరోన్లు ఉన్నారని చెప్పాడు. ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేసేవారిలో సమూయేలు ఉండెను. అతని పేరు పక్కన ఇంకొక పేరు పెట్టలేదు. ఎందుకంటే అతడు ప్రార్థన చేయడంలో ఎంతంత గొప్ప. అతడు చూడండి, ప్రార్థన చేసే దైవజనుడు. మీరు ఒకటో సమూయేలు, రెండో సమూయేలు గ్రంథం మీరు అంతా చదివితే సమూయేలు జీవితం అంతా ప్రార్థనే. అతడు ఉన్నంతకాలం యుద్ధం జరగలేదండి, అక్కడ యుద్ధాలు జరగలే, ఎవరు అన్యాయం జరగలేదు, ప్రశాంతంగా ఉంది దేశం అంతా కూడా. ప్రార్థన చేసే దైవజనుడు సమూయేలు. అతను వంటి ప్రార్థనాపరుడు మరొకరు లేరు అని చెప్పాలి. మానవ పుట్టుకు పుట్టిన వారిలో సమూయేలు వంటి ప్రవర్త లేదా అలాంటి ఆ ప్రార్థనాపరుడు మరొకరు లేరు. పాత నిబంధనలో మనం చూస్తే, కొత్త నిబంధనలో కూడా ఏ భక్తుల్లో కూడా అతని వంటి వారు ఎవరు లేరు, అంతటి ప్రార్థనాపరులు. అతను ప్రత్యేకమైన వాడు, యూనిక్ అన్నారు దాన్ని, ప్రత్యేకం. అందరు వేరు, అతను వేరు, ప్రత్యేకమైన వాడు ప్రార్థన చేయడంలో ప్రత్యేకం. అతను ప్రార్థన చేయగా ఏమన్నాడా? ఆకాశం నుంచి వర్షం పడుతుంది, ఉరుములతో కూడా వర్షం పడుతుంది అన్నాడు. అదే అలా పడిపోయింది సమూయేలు ప్రార్థన చేయగా. ఆ మాట విని అది చూసినప్పుడు ప్రజలందరికీ సమూయేలుని బట్టి అందరికీ భయం వచ్చేసింది. అంతే, అమ్మో యెహోవాకును సమూయేలుకునట భయపడిపోయారు ప్రజలందరూ కూడా, భయపడిపోయారు, భయపడిపోయారు. చూడండి, ఇక్కడ మనం కీర్తనలు తొంభై తొమ్మిది ఆరులో మనం చూసినట్లయితే ప్రార్థన చూడండి, ఆయన నామాన్ని బట్టి ఏం చదువుతున్నాం అక్కడ? ఆయన యాజకుల్లో మోసే అహరోను ఉండిరి, ఆయన నామం బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. సమూయేలు ఒక్కడ పేరు పెట్టాడు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అంతటి ప్రార్థనాపరుడు ఎంత దేశం అంతటి కూడా. ఎందుకంటే చెప్పాను కదా, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు కూడా అతడి పేరంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. అమ్మో సమూయేలు వస్తున్నాడంటే భయం, భయం. ఎక్కడికైనా సమూయేలు వెళ్తే, ఇప్పుడు మనం ఇప్పుడు మనం వెళ్తున్నాం అనుకోండి, పాస్టర్ గారు వస్తున్నారు అనుకోండి, వచ్చేళ్ళండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్తారులేండి, వచ్చారా, వచ్చే వెళ్తారులే. మనం మనం వెళ్తే నిర్లక్ష్యంగా ఉండదు. పాస్టర్ గారు మన ఇంటికి వస్తే నిర్లక్ష్యమేమో, కానీ సమూయేలు వెళ్తున్నాడంటే యెషయా ఇంటికి వెళ్ళాడు ఒకసారి. ఆయన సమూయేలు వస్తున్నాడంటే, దైవజనుడు ఊర్లోకి వస్తున్నాడంటే, లేదా ఎవరింటికైనా వస్తున్నాడంటే ముందుగా వాళ్ళు పరిగెట్టుకుని వెళ్ళి అడగాల్సిన పరిస్థితి ఏంటో తెలుసా? అయ్యా నువ్వు సమాధానంగా వస్తున్నావా, మా మీద ప్రేమతోనే వస్తున్నావా అని వణుకుతూ వణుకుతూ భయపడేవాడు. సమూయేలు అంటే అంత భయం. అతను మారు మాట ఆడటానికి ఎవరికి ఇది లేదు. అంతటి యథార్థవంతుడు, అంతటి ప్రార్థనాపరుడు. మీరు చూసిందంట యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగిపోయాడు అనుకుంటున్నాం, కానీ సమూయేలు ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి వర్షమే పడిందంటే, ఉరుములతో కూడా వర్షం పడిందంటే అతను ప్రార్థన చేయగా పడింది. అంతటి ప్రార్థనాపరుడు సమూయేలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొందరు మనకు వచ్చి చూసేసరికి యేసుక్రీస్తు వారు మనకు కనపడతారు. ఆయన కూడా ఉదయం అంతా కూడా పరిచర్య చేసి సేవ చేసి సాయంకాలము గెత్సేమనే తోటకు ఇలా కొండపైకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేస్తూ ఉండేవాడు. మరలా వచ్చి ఉదయకాలం వచ్చి మరలా ఏంటి మళ్ళీ ప్రజలతో వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ అనేక మంది గొప్ప కార్యాలు చేస్తూ మరలా సాయంకాలం వాడుకు చొప్పున, వాడుకు చొప్పున అంటే అలవాటు ప్రకారం ఆయన కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఆయన ప్రార్థన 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 ఏమన్నా తెలుసు, మీరు విసకగా ప్రార్థన చేయండి. శిష్యులతో చెప్పేవాడు, మీరు విసకగా ప్రార్థన చేయండి, శోధనలో పడుకున్నట్లు ప్రార్థన చేయండి అనేవాడు. ఆయన ప్రార్థన చేసి ఐదు రెట్లు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచాడు. ప్రార్థన ప్రార్థన ప్రార్థన. దెయ్యాలు పోవాలంటే ప్రార్థన ద్వారానే పోతాయి, ఉపవాస ప్రార్థన ద్వారానే పోతాయి అన్నాడు. ఏదైనా కార్యం జరగాలంటే ముందు ఉపవాసంతో ప్రార్థన చేయండి, మీ ఇంట్లో కార్యాలు జరుగుతాయని చెప్పేవాడు. ప్రార్థన ద్వారానే గెత్సేమనే తోట వేసిన చివరి సమయం వచ్చేసరికి గెత్సేమనే తోటలో ఎంతటి ప్రార్థనాపరుడిగా యేసుక్రీస్తు వారు కనపడుతుంటే తన ప్రార్థన ప్రార్థన చేయడం చెమట రక్తముగా మారిపోయినంతగా ప్రార్థన చేశాడు. చెమట రక్తముగా మారిపోయినంతగా ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేస్తూ, ప్రభువా నీ చిత్తమైతే తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నన్ను తొలగించండి, అయినను నా చిత్తం కాదు నీ చిత్త ప్రకారమే జరిగించండి. దేవుని చిత్తానికి విధేయత చూపించిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఎవరి కొరకు ప్రార్థన చేశాడు? ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. యేసుక్రీస్తు వారు ఉదయం అంతా సువార్త ప్రకటించి సాయంకాలం వెళ్ళి ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ప్రార్థన ప్రార్థన ప్రార్థన. కనుక ఆయన చెప్తున్న మాట, ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో నా మట్టుకు నేను ప్రార్థన చేసిన యెడల, ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు చదవండి ఆ మాట. నా మట్టుకు నేను ప్రార్థన చేసిన యెడల నేను పాపం చేసిన వాడిని అవుతాను. మీ మట్టుకు మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? మీ కొరకే మీరు పాపం తెచ్చుకుంటున్నారా? లోకస్తులు కూడా అట్లా ప్రార్థన చేస్తారు. వాళ్ళు వెళ్తారు, దేవాలయానికి వెళ్తారు, కొబ్బరికాయ కొడతారు, వాళ్ళ మట్టుకు వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, నేను బాగుండాలి, నేనే బాగుండాలంటారు. కానీ క్రైస్తవుడు అట్లా ఉండకూడదు. సమూయేలు చెప్తున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? చదవండి ఆ మాట మరొకసారి జ్ఞాపకం చేసుకొని నేను ముగించేస్తున్నా. చదవండి, పన్నెండో అధ్యాయము, పన్నెండో అధ్యాయము, ఒకటో సమూయేలు పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనం.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును.
నా మట్టు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడిని అగుదును. దేవునికి స్తోత్రం. అందుకని ఏమన్నాడు తెలుసా? నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయకపోతే యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడిని. మీ కొరకు మీరు ప్రార్థన చేసుకుంటున్నారేమో, ఇంతవరకు మీ కొరకు మాత్రమే చేసుకుంటున్నారేమో, కానీ స్వార్థపూరితమైన ప్రార్థన చేయకండి. మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి, మీ ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థన చేయండి, రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయండి, జరుగుతున్న సమాజంలో ఉన్న జరుగుతున్న విషయాల కొరకు ప్రార్థన చేయండి. మీకు ప్రార్థన చేసే ప్రార్థన అవసరాలే లేవా? బోల్డ్ ఉన్నాయి. వాటిలన్నిటి కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఇంకోటి తెలుసా, ఎవరైనా ప్రార్థన చేయమని మమ్మల్ని అడిగితే మీరు వాళ్ళ దృష్టిలో హీరో అన్నమాట. ఏ దేవుడు అంటాడు కదా, వాళ్ళు చేస్తే ప్రార్థన వింటా, వాళ్ళు చేసిన అడుగుడు మీకు ఇవ్వండి, వెతుకుడు మీకు దొరికిన అన్నాడు. ఎవరు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. కానీ వాళ్ళు మిమ్మల్ని ప్రార్థన చేయమని కోరారంటే అర్థం ఏంటి తెలుసా? మీకు ఒక వాళ్ళ దృష్టిలో మీరు ఒక హీరో, ఒక హీరోయిన్ అన్నమాట. అంటే నేను వాళ్ళ కొరకు ప్రార్థన చేసే అవకాశం నీకు దొరికింది. ప్రార్థన చేయమని కోరారంటే అది ఎంత గొప్ప విషయం. కనుక వాళ్ళు నీ కొరకు ప్రార్థన చేయమన్నారంటే, వాళ్ళ కొరకు వాళ్ళు ప్రార్థన చేయమన్నారంటే నిన్ను కనుక నువ్వు వాళ్ళ దృష్టిలో వాళ్ళు చేస్తే వింటారు, కానీ అంతకంటే గొప్పగా నిన్ను భావిస్తున్నారనే సత్యం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కనుక అందుకని ఫోన్ మాట్లాడేటప్పుడు ఎవరన్నా ఫోన్ చివరిలో ఈ మాట వాడండి, ఎలా ఉంటుందో ఒకసారి ఆ చేయి చూడండి. ఒకసారి ఎవరినైనా అన్ని మాటలు మాట్లాడేసి లాస్ట్లో నేనైనా ప్రార్థన చేసే అవసరాలు ఏమైనా ఉన్నాయా, నీ కొరకు నేనే ఏమైనా ప్రార్థన చేయాలా అని ఒక్క మాట అడగండి. వాళ్ళు ఎంత సంతోషిస్తారో, ఎంత ఆనందభరితులు అవుతారో మిమ్మల్ని బట్టి వాళ్ళ దృష్టిలో మీ స్థాయి ఆత్మీయ జీవితంలో ఇంకా ఎదిగిపోతూ ఉన్నట్లే. మీ కొరకే మీరు ప్రార్థన చేసుకుంటే, మీ కొరకే మీరు ప్రార్థన చేసుకుంటే మీ ప్రార్థన ఇంకా మీరు ఇంకా అట్టడుగు స్థాయిలో ఉన్నట్టే, మీ క్రైస్తవ జీవితంలో ఇంకా ఇంకా నేల మీద ఉన్నట్లే. కనుక మీరు ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి, శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి, అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేస్తేనే దేవుడు అది వింటాడు. సమూయేలు అంటాడు కదా, నా మట్టుకు నేను ప్రార్థన చేసుకున్నట్లయితే నేను దేవుని దృష్టికి విరోధంగా పాపం చేసినట్లయితే మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, మీ క్షేమం కొరకు నేను ప్రార్థన చేస్తాను అంటాడు. అతను ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి వర్షమును ఉరుములను కురిశాయి కురిశాయి. కనుక జ్ఞాపకం చేసుకుందాం, యేసుక్రీస్తు వారు తన పరిచర్య చేసినప్పుడల్లా కూడా, చేసినప్పుడు ప్రతిరోజు కూడా ఆయన ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూనే ఉండేవాడు, ప్రార్థన చేస్తూనే ఉండేవాడు. మన పాత నిబంధనలోకి వస్తే సమూయేలు వంటి గొప్ప ప్రార్థనాపరుడు లేడు. మరి కొత్త నిబంధనలకు వస్తే యేసుక్రీస్తు వారు అంత ప్రార్థనాపరుడు మరొకరు లేరు, లేరు. అంతటి ప్రార్థనాపరులు. మీరు విసగక ప్రార్థన చేయండి, మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేయండి, నిన్ను వల్ల నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి, వీళ్ళ కొరకు ప్రార్థన చేయండి అని యేసుక్రీస్తు వారు అనేక సార్లు జ్ఞాపకం చేశాడు. మనము కూడా అనేకుల కొరకు ప్రార్థన చేసేవారుగా తీర్చబడదాము. దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.